ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో మనం భూభారతి అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో చూసుకుందాం. చాలామందికి భూ సమస్యలు ఉంటాయి అన్నమాట. సో అసైన్ భూమి కావచ్చు, అదేవిధంగా లావన్ పట్టా కావచ్చు, అదేవిధంగా పాస్బుక్ రాకపోవడం కావచ్చు. సో ఇలాంటి చాలా రకాల సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. అందుకోసం గవర్నమెంట్ మనకు ఈ భూభారతి సదస్సు అని పెట్టింది. సో ఆ స- ఆ సదస్సులో మనకు భూభారతి అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి మన యొక్క ఎంఆర్ ఆఫీస్లో అయితే మనమైతే ఇవ్వాల్సి ఉంటుంది. సో అందుకోసం ఈ ఫామ్ అయితే మనం తప్పకుండా ఫిల్ చేయాలి. ఫామ్ చేయ ఫామ్ ఫిల్ చేసే ముందు సో ఇక్కడ మనకి అప్లికేషన్ నంబర్ అని అడుగుతుంది. సో ఇదైతే వదిలేసేయండి, మనకు అవసరం లేదు ఇది. సో మనమైతే ఫామ్ ఫిల్ చేస్తే సరిపోతుంది అనమాట. సో మీ యొక్క డిస్టిక్ అనేది రాయాలి. ఇక్కడ జిల్లా అని చూపిస్తుంది కదా, సో ఇక్కడ మీ యొక్క డిస్టిక్ అని అని చెప్పేసి రాయాలన్నమాట. తర్వాత ఇక్కడ మీ యొక్క డివిజన్ అంటే మీది ఏ డివిజన్లో వస్తుందని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో మీ యొక్క డివిజన్ అని రాయాలి. తర్వాత ఇక్కడ మీ యొక్క మండల్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో మీ యొక్క మండల్ అనేది రాయాలి. తర్వాత మీ యొక్క గ్రామం అని అడుగుతుంది అనమాట. సో మీ ఏ గ్రామమో ఆ గ్రామం అని చెప్పేసి రాయాలి. నేనైతే ఒకటే గ్రామం రాస్తున్నా. తర్వాత భూమి యజమాని పేరు అంటే భూమి ఎవరి పేరు మీద ఉందో సో వాళ్ళ యొక్క పేరు అనేది చెప్పేసి మనమైతే రాయాల్సి ఉంటుంది. సో వాళ్ళ యొక్క తల్లి కానీ తండ్రి కానీ భర్త పేరు కానీ ఉంటే రాయాలి కంపల్సరీగా. సో వాళ్ళ యొక్క తల్లి పేరు అయితే రాస్తున్నాను. తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ నంబర్ అనేది ఉంటుంది. సో వాళ్ళ యొక్క ఆధార్ నంబర్ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత వాళ్ళ కులం ఏంది అని చెప్పేసి అడుగుతుంది అనమాట. వాళ్ళ కు వాళ్ళ కు- కుల కులం అనేది కంపల్సరీ రాయాలి. తర్వాత వాళ్ళ యొక్క లింగం అంటే పురుషుడా స్త్రీయా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో లింగం అని చెప్పేసి రాయాలి. తర్వాత ఇక్కడ మనకు కొత్త కొత్త పట్టాదారు పాస్బుక్ పు- పుస్తకం ఉందా అని చెప్పేసి అడుగుతుంది. ఒక దగ్గర మీ దగ్గర పా పట్టాదారు పాస్బుక్ ఉంటే కొత్తది ఉందని రాయండి, లేకపోతే లేదు అని చెప్పేసి రాయండి. సో నేను ఉంది అని టిక్ టిక్ పెడుతున్నాను అనమాట. సో ఇంకోటి ఏంటంటే కొత్త పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్. ఒకవేళ మీ దగ్గర కొత్త పాస్బుక్ పట్టాదారు పాస్బుక్ ఉంటే దాని యొక్క నెంబర్ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయండి. సో అక్కడ మీకు పైన పాస్బుక్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాత పట్టాదారు పాస్ పుస్తకం మీ దగ్గర ఉంటే ఉంది అని చెప్పి రాయండి, లేదంటే లేదు అని చెప్పేసి రాయండి. అయితే ఉందని రాస్తున్నా. ఖాతా నెంబర్ ఉంటే ఖాతా నెంబర్ అని రాయండి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క చిరునామా అంటే మీ యొక్క అడ్రస్ ఎక్కడ ఉంటారు మీరు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ రాయాలన్నమాట. తర్వాత ఇక్కడ పిన్ కోడ్ అని రాయండి, క- రాసి అయిపోతుంది. సో మీ యొక్క హౌస్ నెంబర్, మీరు ఉండే ఏరియా, మీ డిస్టిక్, మీ యొక్క మండల్ ప్రతి ఒక్కరు రాయాలన్నమాట, మీ యొక్క చిరునామా. తర్వాత ఇది మనకు రెండు పేపర్లు ఉంటాయి అనమాట ఫుల్గా. తర్వాత నెక్స్ట్ పేపర్లోకి వెళ్ళినట్టయితే మనము సో ఇక్కడ మనకు భూ సమస్య విధ- వివరాలను అడుగుతున్నాను. భూ సమస్య వివరాలు అంటే సో మీకు ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే లైక్ ఇప్పుడు సర్వే నంబర్ ఉంది. సో ఏ సర్వే నంబర్ పైన మీకు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో నేను So one day seventy six number మీద నాకు సర్వే ప్రాబ్లం అవుతుంది. సో కాలం నెంబర్ టూ అంటే మీ యొక్క సబ్ డివిజన్ నంబర్, అంటే అది ఏ డివిజన్లో వస్తుందన్నమాట సబ్ డివిజన్ అడుగుతుంది. తర్వాత అది సబ్ డివిజన్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను నంబర్ ఎంటర్ చేస్తలేను. తర్వాత ఇక్కడ మీ యొక్క విస్తీర్ణం అంటే ఎంత విస్తీర్ణం ఉంది అని చెప్పేసి అడుగుతుంది అన్నమాట. సో నేను వస్తున్నా. తర్వాత భూ వివరణ అంటే ఇక్కడ మనకు గమనిక అని ఇచ్చారనమాట లాస్ట్ కార్నర్లో. సో వివరణ ఎటువంటిది ఉందని చెప్పేసి అడుగుతుంది. కుష్కి ఆ తారి అని అడుగుతుంది అనమాట. సో నేను వివరణ అయితే భూ వివరణ అయితే ఇవ్వట్లేదు, నాకు అవసరం లేదు. సో భూమి స్వభావం ఎటువంటిది అని అడుగుతుంది అనమాట. సో ఫిఫ్త్ ఆప్షన్లోకి వెళ్ళినైతే పట్టానా, ఇన్కమా, లావణియా, సీలింగా, ప్రభుత్వమా, భూదానా, పోడు భూమా, లేకపోతే ఇతర ఎటువంటి భూమి అయిందని చెప్పేసి మనకు అడుగుతుంది. సో నేనైతే పట్టా నేను ఎంటర్ చేస్తున్నాను. తర్వాత భూమి సంక్రమించిన విధం అంటే ఏ విధంగా వచ్చింది, సేల్ డీడా లేకపోతే గిఫ్ట్ డీడా, సో ఎవరైనా విరాళంగా ఇచ్చారా లేకపోతే రిజిస్ట్రేషన్ ద్వారా అయిందా అని చెప్పేసి అడుగుతుంది. సిక్స్త్ కాలం అని చెప్పేసి నేనైతే సేల్ డీడ్ అని చెప్పేసి రాస్తున్నాను, కొనుగోలు ద్వారా అని చెప్పేసి రాస్తున్నాను. తర్వాత ఏ విధమైన సమస్య ఉంది మీకు అని చెప్పేసి అడుగుతుంది. ఇది ఫోర్త్ సెవెంత్ కాలం అనమాట. సో అంటే నా పస్ నీ అంటే చాలా రకాల మనకు సమస్యలు ఉంటాయి. సో మీది ఏ సమస్య అని రాయాలి. సో ఇక్కడ ముఖ్యం మనకు నాలుగు రకాల సమస్యలు ఉంటే మాత్రం ఫిల్ చేయాలని ఇచ్చారనమాట. ఫస్ట్ ఒకటి ఏంటంటే నీ యొక్క పాస్బుక్లో సర్వే నెంబర్ ఎక్కలేదు, అంటే మీకు కొత్త పాస్బుక్ ఉండొచ్చు. సో అందులో మీ యొక్క సర్వే నెంబర్ పాస్బుక్లోకి అయితే ఎక్కలేదు, అంటే ఒక సర్వే నెంబర్ పాస్బుక్ అయితే ఎక్కలేదు. సో ఆ సమస్య ఏంది ఇక్కడ రాయాలి కంపల్సరీగా. ఇంకోటి ఏంటంటే కొత్త రికార్డులలో ఎక్కలేదు, అంటే ఇప్పుడు మీకు కొత్త ఇప్పుడు ఏదైతే కొత్త రికార్డ్ అయితే వచ్చిందో సో ఆ రికార్డులలో మీ యొక్క భూమి అనేది లేదు చెక్ చేసుకుంటే. సో ఆ ప్రాబ్లం కూడా రాయొచ్చు. ఇంకోటి ఏంటంటే సర్వే నెంబర్ ఎక్కింది కానీ నా పేరు మీద ఎక్కలేదు, అంటే వేరే వాళ్ళ పేరు మీద మీ యొక్క సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ అయింది. సో దాని సమస్య కూడా రాయొచ్చు. సో నేను అదే రాస్తున్నాను, వేరే నెంబర్ నా యొక్క సర్వే నెంబర్ అనేది వేరే వాళ్ళ నా పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయింది. సో అందుకోసం నాకు ఈ ప్రాబ్లం అనేది నేను రాసుకుంటున్నాను. సో ఇక్కడ రాయాలి అనమాట. సో మీ యొక్క ప్రాబ్లం ఏంది అని చెప్పేసి అడుగుతుంది. ఇంకోటి ఏంటంటే నా పాస్బుక్లో ఉన్న సర్వే నెంబర్లలో విస్తీర్ణం, భూమి వివరణ అంటే ల్యాండ్ ఎంత ఉంది, అదేవిధంగా భూమికి సంబంధించిన వివరాలు, సంక్రమించిన భూమి స్వభావం, పట్టాదారు వివరాలు, పేరు, తండ్రి, కులం ఏమైనా తప్పు ఉంటే మనం రాయొచ్చు అనమాట. ఇంకోటి కాలం నెంబర్ త్రీ అంటే ఇక్కడ మనకు నిషేధిత జాబితాలో ఉంది, అంటే మీ లైక్ అన్సైన్డ్ భూమిలో ఉంది నా ల్యాండ్ అని చెప్పేసి మనం రాయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు ఇవన్నీ కారణాలు అనమాట. అంటే మీరు ఎందుకోసం సమస్యలు అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేస్తున్నారు, ఈ ఈ కాలం అనేది మనం కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. సో నేనైతే సర్వే నెంబర్ ఎక్కింది కానీ ఏ కారణం ఉంటుందో అదే మాత్రం రాయాలన్నమాట. సో భూ సమస్య వివరాలు అంటే ఇక్కడ మనకు ఇక్కడ ఇచ్చాడు కదా, సో దానికి సంబంధించిన కాలం నెంబర్ ఎంటర్ చేసినా సరిపోతుంది. నేను నెంబర్ వన్ అని చెప్పేసి ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు ఫోర్టీన్త్ కా కాలం టెన్త్ టేబుల్ సంబంధించిన ప్రాబ్లం అయితే అడుగుతున్నాను అనమాట. సో మీ యొక్క నంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఆ ప్రాబ్లం ఏంది ఇక్కడ రాసి అయిపోతుంది. సో భూ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు అంట, అంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, భూమి వల్ల ఎటువంటి సమస్య ఉంది అంటే, నాకైతే ఇప్పుడు సర్వే నెంబరు వచ్చింది కానీ వేరే వాళ్ళ పేరు మీద వచ్చింది అనమాట. సో దా దానికి సంబంధించిన పూర్తి వివరాన్ని ఇక్కడ రాయాలి అన్నమాట. తర్వాత ఇంకోటి జతపరిచిన జతపరిచే ధృవ ధృవీకరణ పత్రాలను అడిగింది అనమాట. సో పాత మీకు పాత పాస్బుక్ ఉంటే పాత పాస్బుక్, కొత్త పాస్బుక్ ఉంటే కొత్త పాస్బుక్. తర్వాత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటే మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో మీకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనేవి ఉంటాయి కదా, సో అవి జిరాక్స్లు, అదేవిధంగా కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఏమైనా పిటిషన్స్ ఉంటే అవి, తర్వాత ఆధార్ కార్డు, తర్వాత ఇంకేమైనా మీ దగ్గర ఇతరుల డాక్యుమెంట్స్ ఉంటే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇది పెండింగ్ అప్లికేషన్ వివరాలు అంటే, సో గతంలో మీకు పాస్బుక్ ఉండి దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పాత పోర్టల్లో ధరణిలో దానికి సంబంధించిన అప్లికేషన్ నంబర్ అంటే మీ సేవలో అప్లికేషన్ ఉంటారు కదా, దాని అప్లికేషన్ నంబరు, తర్వాత మాడ్యూల్ పేరు, క్రమ సంఖ్య అంటే సీరియల్ నెంబర్ ఎంటర్ చేసి సరి రాసి సరిపోతుంది. సో ఈ విధంగా మనమైతే ఫామ్ అయితే ఫిల్ చేయొచ్చు. లాస్ట్కి ఇక్కడ డేట్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో డేట్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ దరఖాస్తుదారుని సంతకం అనమాట. సో ఎవరైతే దరఖాస్తుదారు ఉన్నారో అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేస్తున్నారో సో వాళ్ళ సంతకం అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము భూభారతికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయొచ్చు అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.